అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మరి ఈరోజు హైదరాబాద్లో ఇన్ఛార్జెస్ మీటింగ్ అని PMC నుంచి పెట్టుకోవడం జరిగింది. మరి అందరూ కూడా అటెండ్ అయిన వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అందరూ కూడా చక్కగా వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్లు చెప్పడం, PMC గురించి ఎట్లా వర్క్ చేయాలి అని చెప్పడం చాలా హ్యాపీగా ఉంది. మరి ఒకటి ఫ్రెండ్స్, ఒక విషయం ఎప్పుడూ కూడా మనం గుర్తుంచుకుందాం. పత్రిగారిని లైవ్లో ఉంచేది PMC. ఎంతోమంది కొత్త వాళ్ళు PMC ద్వారా పత్రిగారి మాట విని, పత్రిగారిని చూసి PSSM మూమెంట్కి కనెక్ట్ అవుతున్నారు. ఈ ఒక్క విషయం మనకి అర్థమైతే చాలు. అది ఇప్పుడున్నటువంటి మీడియా పుణ్యమా అంట మరి పత్రిగారిని అందరికీ మనం పరిచయం చేయగలుగుతున్నాము, మూమెంట్ కనెక్ట్ చేయగలుగుతున్నాము. మనం మన ఊళ్ళో చేసే చిన్న కార్యక్రమం కూడా PMC ద్వారా ప్రపంచమంతా కూడా వెళతాంది. మరి దాన్ని చూసి ఎంతోమంది ఇన్స్పైర్ అవుతున్నారు. సో ఇది అర్థం చేసుకుని చక్కగా అందరం కూడా PMCతో కనెక్ట్ అయ్యి ఎంతవరకు మనం PMCకి ఏ కోణంలో మనం చేయగలుగుతామో ఎవరికి వాళ్ళు ఆలోచించుకుని సెల్ఫ్ మోటివేటెడ్గా ఎవరికి వాళ్ళు వర్క్ చేయాలి. ఇది మన కోసం మనం చేసుకునే గొప్ప అవకాశం. అది 10 మంది కోసం మనం ఏది చేసినా కానీ అది మరి మన కోసం మనం చేసుకున్నట్లే. అది ఎంతో మనం ఎదగడానికి అవకాశం కల్పిస్తుంది అక్కడ. మరి అందరికీ కూడా thank you, thank you, thank you.